హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే మీకు ఈ మగ్గం వర్క్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఎంబ్రాయిడరీ వచ్చిన వర్క్స్ ఉంటాయి చూసారా, చున్నీలాగా, దాంట్లో అనేది స్టోన్స్ అనేది అతికించుకోవచ్చు అనమాట. చాలా నీట్గా అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. కానీ జస్ట్ ఆ గమ్ పెట్టి అంటిస్తే చాలు, బాగుంటాయి అనమాట. కానీ దానికి యూజ్ అయ్యేది ఏంటంటే ఈ పెన్ మాత్రమే. ఇది చాలా అవసరమైన పెన్ అనమాట, ఎక్కడ ప్రాబ్లం ఉండదు. ఈ ఈజీగా మీరు ఫాస్ట్గా అనేది ఈ పెన్నుతో అంటించేయవచ్చు. అది ఎలా అనేది కూడా ఈ వీడియోలో చివరి వరకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, మీకు రెడీమేడ్ బార్డర్స్ అనేవి వస్తాయన్నమాట. ఇలా చున్నీల మీద అలా అనేది వస్తాయన్నమాట. అలాంటప్పుడు మీరు ఈ గ్లూ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుంటే మీకు టైం అనేది మీకు ఆరిపోయిన తర్వాత కూడా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. ఇలాంటి అనేది మీరు ఈజీగా అనేది మీరు అంటించుకోవచ్చు. ఇలాంటి అనేది ఇలా అతికించి స్టోన్స్ అనేవి అతికించుకుని చాలా చాలా ఈజీగా అనేది మీరు ఇవన్నీ ఏంటంటే తొందర తొందరగా అతికించేయవచ్చు అనమాట. కానీ దీనికి మూల కారణం ఏంటి తెలుసా అతికించడానికి? అది ఏంటో చెప్తాను, జాగ్రత్తగా చూడండి, గమనించండి, మీకు అర్థమైపోతుంది. నేను చెప్పాను ఇంతకు ముందు కూడా, ఈ పెన్ అన్నమాట. ఈ పెన్తో అనేది ఎంతైనా అతికించవచ్చు. జస్ట్ కొంచెం తీసుకుంటే చాలు, కొంచెం మైనం అనేది తీసుకుంటే చాలు, మైనంలాగా ఉంటుందన్నమాట. లేదంటే మీ దగ్గర ఇది అయిపోయినా కూడా కొవ్వొత్తి అనేది యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం వల్ల, ఈ కొంచెం వల్ల మీరు బ్లౌజ్ మొత్తం అతికించేయవచ్చు తెలుసా. ఎలా అనేది కూడా చూపిస్తాను చూడండి, ఎంత ఫాస్ట్గా అతికించవచ్చు అనేది. ఇలా అనేది చక్కగా నీట్గా అనేది ఇలా పట్టుకుని తీసుకెళ్ళి ఇలా అనేది మీరు అతికించేయవచ్చు అనమాట. మీరు చాలా చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళి ఇలా అతికించేయవచ్చు. చాలా చాలా ఈజీగా అనేది ఇది అతికించడంలో సహాయపడుతుంది. కానీ ఈ పెన్ వల్లే సాధ్యమవుతుంది. ఈ పెన్ అనేది మీరు మా హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి తెప్పించుకున్నప్పుడు మీరు దాంతోపాటు అనేది తెప్పించుకోండి. లేదా design papers అనేవి మా దగ్గర ఉన్నాయి కదా, మీ డిస్క్రిప్షన్లో వెళ్ళి చూస్తే అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ design papers అనేవి ఉన్నాయి. వాటి ద్వారా తెప్పించినా కూడా ఈ పెన్ అనేది ఖచ్చితంగా తెప్పించుకోండి. ఇది బొంబాయిలో బాగా యూజ్ చేస్తారనమాట, ట్రెండింగ్ అనమాట. అంటే ఇప్పుడు బంగారంలో స్టోన్స్ అనేవి అతికిస్తారు చూసారా కాలిన తర్వాత దాంట్లో అనేది, అలాంటి దానికి కూడా ఇదే యూజ్ చేస్తారు. కాకపోతే ఏ స్టోన్స్ అయినా అతికించడానికి ఈ పెన్ మాత్రమే యూజ్ చేస్తారు. చాలా ఈజీగా అనేది మూవ్ అనేది అవుతుందన్నమాట. ఇలా స్టోన్స్ అనేవి అతికించడంలో మీకు కావాల్సిన ఇలా ఒకసారి పట్టుకుందంటే ఇక పడడం అనేది ఉండదు స్టోన్ అనేది. అది దీని ప్రత్యేకత. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది రెడీమేడ్ చున్నీ అనమాట. మగ్గం వర్క్ అవసరం లేకుండానే మీరు జస్ట్ అనేది అతికించడానికి యూజ్ చేసుకుంటే, అతికించుకుంటే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దా అనేది కూడా తెలియపరచడానికి నేను ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఇలా మీకు ఇష్టం వచ్చినట్లుగా పద్ధతిలో అనేది ఈ పెన్తో కవర్ చేసుకోవచ్చు. ఈ పెన్ అనేది అస్సలు పడదు చూడండి, స్టోన్ అనేది ఎలా పట్టుకునిద్దో చూసారా. అలా అనేది దీనికి మాన్యువల్ అనేది ఉంటుందన్నమాట. జస్ట్ అనేది ఏంటంటే దీంట్లో నుంచి మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా కొంచెం అనేది దీంట్లోకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలు. తీసుకుంటే ఈ ఒక్క గమ్ చాలు మీకు 2 జాకెట్ల వరకు అతికించేయవచ్చు, 2-3 జాకెట్లు అతికించేయవచ్చు కొంచెం తీసుకుంటే. కానీ ఇది మీకు ఒక సంవత్సరం దాకా వస్తుంది. ఇది అయిపోయినా కూడా కొవ్వొత్తి ఉంది చూసారా, దాంట్లో తీసుకుని అయినా మీరు చేయవచ్చు. లేదంటే మైనం అనేది దొరికిద్ది మార్కెట్లో, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పెన్ అనేది ఉంటే చాలు, మీకు పని అనేది సులభంగా అయిపోతుంది. కాబట్టి ఈ పెన్తో అనేది మీరు చక్కగా ప్రతీది కూడా మీరు అంటించుకోవచ్చు. ఈ రెడీమేడ్ అనమాట. ఈ రెడీమేడ్ ఐటమ్స్ మీద కూడా మీరు ఇలా స్టోన్స్ అనేవి ఇలా గమ్ అనేది ఎక్కువ పెట్టుకుని ఇలా మీరు గమ్ ఎక్కువ పెట్టుకుని చక్కగా ఇలాంటి స్టోన్స్ అనేవి అతికించుకుని కూడా మీరు వర్క్ చేయకుండానే ఈ పని అనేది చేయవచ్చు అని చెప్పి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. చూడండి, ఇలాగే అనేది ఈ స్టోన్స్ అనేవి ఇలా పట్టుకోవడం అనేది సెంటర్లో అనేది అతికించుకుంటూ వెళ్దాం అనమాట. నేను ఈ స్టోన్ పెన్ గురించి ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఒక్కసారి ఈ పెన్ తీసుకుంటే మాత్రం ఇక మీకు మాట్లాడే పని ఉండదు. ఇక లైఫ్ లాంగ్ అనేది ఈ ఒక్క పెన్తో అనేది మీరు ఏ స్టోన్స్ అయినా అతికించుకోవడానికి చాలా చాలా బాగా అనేది హెల్ప్ అవుతుంది. గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. ఈ స్టోన్ పెన్ గురించి ఈరోజు వీడియో చేయడానికి కారణం అనమాట. అంటే ఒక మీరు కావాలంటే ఒక చున్నీ మీద స్టోన్స్ అతికించుకోండి జస్ట్ మీరు వర్క్ చేయకుండా. కానీ అతికించేటప్పుడు ఏది మీకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. చేత్తో అనేది పట్టుకుని సరిగ్గా ఇబ్బంది పెట్టడం అనేది చేస్తాయన్నమాట చాలా ఐటమ్స్తో మీరు సూదులు తిప్పి అంటించినా కూడా. కానీ ఈ స్టోన్ వల్ల ఏంటంటే మీకు ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఏదైనా మీరు చక్కగా సులువుగా అనేది అంటించుకోవచ్చు. ఏదైనా ఇలా పట్టుకున్నప్పుడు నీట్గా అనేది స్టోన్ అనేది పట్టుకుంటుంది అనమాట. Okay my dear friends, video అనేది ఇక్కడ దాకే. విషయం ఏంటంటే మీరు కావాలంటే రెడీమేడ్ దాంట్లో కూడా ఇలా అనేది అతికించుకుని చక్కగా వర్క్ అనేది చేసుకోండి. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. నేను చూడండి గత 3 నెలలుగా వాడితే ఇంతే అయింది. ఈ గమ్ము గ్లూ అనేది 3 నెలలుగా నేను వాడితేనే కొంచెం అయ్యింది. చూసారా, ఇది సంవత్సరం 2 సంవత్సరాలు అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ పెన్ అనేది తీసుకుంటే చాలు, ఇది అయిపోయినా పర్లేదు. దీనికి కూడా ఒక ఐడియా అనేది చెప్తాము. కాల్ చేస్తే మీరు మా ఏ ఛానల్ నంబర్స్కి నేను పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది అనమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork app అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ
ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.